హలో అండి, నేను డాక్టర్ తాను. ఒకవేళ మీకు విపరీతంగా యాసిడ్ రిఫ్లెక్స్ వస్తుంది, యాంగ్జైటీ వలన, Stress వలన కూడా ఇది జరుగుతుంది. Stress ఎక్కువగా ఉన్నప్పుడు శరీరంలో ఏం జరుగుతుందంటే జీర్ణ రసాయనాలు బాగా ఉత్పత్తి అవుతాయి. ఇవి బాగా ఉత్పత్తి అయినప్పుడు ఈసోఫేగస్ని ఇరిటేట్ చేస్తాయి. మీ ఈసోఫేగస్ ఇరిటేట్ అయినప్పుడు దాని స్పింక్టర్ అనేది వీక్ అవుతుంది. అంటే ఈ రసాయనాలు పైకి పైకి రావటం, మీ గొంతులో ఇరిటేషన్ రావటం ఇలాంటివి జరుగుతాయి. దీని వలన మీకు హార్ట్ బర్న్ రావటం, అజీర్తిగా ఉండటం, డైజెషన్ స్లో అవటం ఇవి జరుగుతాయి. మీరు ఈ ఫైవ్ స్టెప్స్ ఫాలో అవ్వడం ద్వారా ఇది బాగా తగ్గించుకోవచ్చు. నెంబర్ వన్, పడుకోవడానికి ముందు రెండు మూడు గంటల ముందు ఎటువంటి ఆహారం తీసుకోకూడదు. నెంబర్ టూ, యాంగ్జైటీ ట్రిగర్ అయ్యే ఫుడ్స్ మరియు అసిడిక్ ఫుడ్స్ ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. అంటే coffee, tea, spicy foods, oily foods ఇలాంటివి. నెంబర్ త్రీ, తక్కువ మోతాదులో ఎక్కువ సార్లు తినండి, ఒకేసారి ఎక్కువ ఆహారం తీసుకోకూడదు. Number four, food combinations follow అవ్వటం. ఆయుర్వేదంలో ఇది ఆహార విధి విధానం అంటాం, విరుద్ధ ఆహారాలు అని కూడా అంటాం. అంటే అంటే పళ్ళతో పాటు పాలు తీసుకోకూడదు, రాత్రిపూట పెరుగు తీసుకోకూడదు, తేనెని వేడి నీళ్ళల్లో కలపకూడదు. ఇలాంటి మీరు ఏం తిన్నా అది ఈజీగా డైజెస్ట్ అయ్యేలాగా ఉండే ఆహారాలు తినాలి. నెంబర్ ఫైవ్, మీకు ఇవన్నీ చేసినా కూడా Acidity ఎక్కువగా ఉంది అంటే ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం తర్వాత ఒక పావు టీ స్పూన్ శతావరి తేనెలో కలుపుకొని తీసుకో.